కామారెడ్డిలో రాయచూరు గోపి, వేణు ఆధ్వర్యంలో చేప మందు పంపిణీ చేశారు. కామారెడ్డి పట్టణంలో మృగశిర కార్తి సందర్భంగా చేప మందు పంపిణీ చేయబడుతుందన్నారు. ఈ మందు సేవించడం వల్ల దగ్గు, దమ్ము, ఆయాసం, ఆస్తమా, జలుబు, ఊపిరితిత్తుల బలహీనత, శరీర బలహీనత, నిమోనియా, డిపోరేషన్ రోగాల నుంచి సమస్త దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి కలుగుతుందన్నారు. గతంలో మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో 32 సంవత్సరాల కిందట డాక్టర్ పి రాజేశ్వరరావు ఆయుర్వేద నిపుణులు ఈ మందు పంపిణీ చేయడం జరిగిందని, ఆయన మరణించిన అనంతరం వారసత్వంగా ప్రతి మృగశిర కార్తీ రోజు ఈ చేప మందు వేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హేమలత, డాక్టర్ చాముండేశ్వరి, మహేష్, రాచూరి వేణు, గోపి ఆధ్వర్యంలో చేప మందు వేయడం జరుగుతుందన్నారు.
కార్తీ రోజు ఈ మందు అమ్ముతాము. మనది మెయిన్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ శ్రీగిరి ఆయుర్వేద ఫార్మసీ.
హేమలత అండి. ఇక్కడ chepa mandu 25 ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము. ఇప్పటికే కాదు, ఇంకా ముందు ముందు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది. మందు చాలా బాగా పనిచేస్తుంది, అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది.
నా పేరు మహేష్, కామారెడ్డి. మనం 25 సంవత్సరాల నుంచి చేప మందు వేస్తున్నాం. ఈ మందు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దమ్ము, ఆయాసం, ఉబ్బసం, ఊపిరితిత్తుల సమస్యలు, అస్తమా, నిమోనియా లాంటి వ్యాధులు, గ్యాస్ ట్రబుల్ వల్ల వ్యాధులు తగ్గిపోతాయి అనమాట మనకి. ఇది 3 నెలలు, 3 సంవత్సరాలు కంటిన్యూగా చేప మింగాలి, మందు తీసుకోవాలి. 21 రోజు కోర్సు ఉంటుంది మందు. 21 రోజు కోర్సు మందు ఖచ్చితంగా వాడాలా. అట్లా 3 సంవత్సరాలు వేసుకుంటే మనకున్న అస్తమా సమస్యలు కానీ ఊపిరితిత్తుల సమస్యలు కానీ తొలగిపోతాయి అనమాట. ప్రతి సంవత్సరం వేసుకుంటారు మందు చాలామంది. దగ్గర దగ్గర ఒక 250 పైన వేసిద్దాం మనం. 250 పైన మందుకి వేసింటాము. ఇంకా వస్తుంది పబ్లిక్. ఇంకా నైట్ 9-10 గంటల వరకు వేస్తాం. రేపు కూడా వేస్తాం మనం ఇంకా. రేపు మందు.
నా పేరు శారద. మృగశిర కార్తె chepa mandu అనేది దగ్గుకు, దమ్ముకు, కాళ్ళ నొప్పులకు, కీళ్ళ నొప్పులకు, మోకాళ్ళ నొప్పులకు అన్నింటికి పనిచేస్తుందని ఈ మందును సంవత్సరానికి ఒకసారి వేసుకోవడం జరుగుతుంది. మా అమ్మ 2 ఇయర్స్ నుంచి వేసుకుంటుంది. నేను ఇదే మొదటిసారి. మా అమ్మ పోయిన సంవత్సరం కూడా వేసుకుంది, బాగా పనిచేసింది. దగ్గు దమ్ము ఉన్న వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది.
అది సార్, ఇది మృగశిర కార్తె చేప మందు గత 32 సంవత్సరాల నుంచి మన కామారెడ్డి ప్రశ్నలో చేయడం జరుగుతుంది. అంటే ఈ చేప మందు వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటని అంటారా? మనకు దగ్గు, ఉబ్బసము, ఆయాసము, దీర్ఘకోశ వ్యాధులు అంటే సహజంగా ప్రతి చిన్నపిల్లలకి అస్తమా, ఉబ్బాసము ఇలాంటి జబ్బులు వస్తుంది. అయితే మా తాత పురాతన నుంచి కూడా ఈ మందుకు ఆయుర్వేద నిపుణుడు చేత ఈ మందుని ప్రాసెస్ చేపలో వేయడం జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే శ్రీ ఆయుర్వేద ఫార్మర్స్ నుంచి ఈ మందు సప్లై చేయబడుతుంది. ప్రతి సంవత్సరం కూడా కామారెడ్డిలో మొట్టమొదటి శంకర్రాజ్ ముఖ్య చేత చేస్తారు. ఈ మందు అందులో ఏజెంట్, ఫార్మర్స్కి ఏజెంట్. మేము రావడం జరిగింది, ఇక్కడ పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఉంది. ప్రతి ప్రజలకు కూడా మేలు జరగాలని కోరుకుంటున్నాం. దీనివల్ల ఎవరైనా కూడా ఎవరు మందు వాడినా కూడా వీళ్ళకి కొంచెం పథ్యం ఉండదు. ఏంటంటే చల్లటి పదార్థాలు, ఐస్ క్రీమ్లు, కూల్ డ్రింక్స్, ఐస్ పదార్థాలు, పెరుగులు ఇలాంటివి తినకూడదు పిల్లలు. పెద్దవాళ్ళు అయితే గోంగూర, గోరుచిక్కుడుకాయ, వంకాయ, నెక్స్ట్ మనకు పెరుగు అండి. ఈ మందు వాడిన రోజులు మాత్రం తినకూడదు. తర్వాత వీళ్ళకి ఎలాంటి దీర్ఘపోష 3 సంవత్సరాలు ఖచ్చితంగా వస్తుంటే ఈ వ్యాధి నిర్ధారణ ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పుడు నాకు ఇంతవరకు నేను చేసిన దాంట్లో మాత్రం ఇప్పటికీ 3 సార్లు వేసుకున్న ఇంతకుముందు కూడా వచ్చిండ్రు. అక్కడ మీరు ఉంటే బాగుంటుండే. వాళ్ళు కూడా వాళ్ళు ఎంతవరకు మేలు జరిగింది కూడా చెప్పారు. ఈసారి కూడా మీ అందరి ముందు చెప్తున్నా మీడియా ముందర, దయచేసి నా పేరు గోపి రాచూరి, నేను ఒక సివిల్ ఫార్మసిటీ శంకరాజ్ ముఖ్య గారితో నేను చేస్తున్నాను. దయచేసి ఈ విధంగా మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీరు సపోర్ట్ చేయండి.
ప్రతిసారి వేసుకోవాలి.
ప్రతిసారి కూడా పబ్లిక్ కోసం మేము ఏదైనా సపోర్ట్ చేస్తాం.
ప్రతి సంవత్సరం రావాలి. ప్రతి సంవత్సరం అందరు మందు వేసుకొని
ఈ చేపలు కూడా ఈ రోజు 200 తీసుకోవడం కారణం ఏంటంటే చేపలు శ్రీశైలం అడిలో ప్రత్యేకంగా ఈ మృగశిర కార్తీకంగా పెంచడం జరుగుతుంది. ఇంతకుముందు మనకు బత్తిని వదిలేస్తున్నారు, అక్కడ పబ్లిక్ చనిపోతున్నారు. ఈ ఎక్కడంటే అక్కడ చెట్లు చేపలు పనిచేయవు. కాబట్టి కరెక్ట్ ఒక వనమూలికల వచ్చిన వాటర్లో ఈ చేపలు పెంచడం జరుగుతుంది. అది ప్రత్యేకించి మృగశిర కార్తీనాడు ఆ చేపలు వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది సార్ ఇక్కడ ఉన్నది.
అంటే పిల్లల నుంచి చేయొచ్చు.
పిల్లల నుంచి వేయచ్చు.
పిల్లలు మింగకపోతే అరటి పండు పెట్టేయాలి.
కానీ పిల్లలు కానీ కొంతమంది చేపలు తినని వాళ్ళు ఉంటే అరటి పండ్లు వేసి ఈ కార్తీనాడు మింగిపోయేది. దీనికి ఎక్కువ పథ్యాలు ఏముండవు. ఇవాళ మందు మింగినమ్మా 10 నిమిషాల తర్వాత నువ్వు ఏమని తినండి ఏమని తీసుకోండి. కానీ నేను మెయిన్ ప్రాసెస్ ఏంటంటే అస్తమా రావడానికి కారణాలు ఏంటంటే మన పిల్లల మీద అధిక ప్రేమ చూపించి చల్లటి నీళ్లు, చల్లటి కూల్ డ్రింక్స్ ఇలాంటి తినిపించడమే మీ
చేపలు మందు వేసుకో, చేప మందు వేసుకో.
Thank you sir. కాబట్టి అందరికీ షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఏది ఉన్నా కూడా భయపడద్దు.
రేపటి
ఒకటి మాత్రం వాస్తవం, మీ భయాలు మీ మందు మీ చేతుల్లోనే ఉంది.
అయిపోయి అయిపోతుంది ఫోన్.
మీ ఆరోగ్యాలు కాపాడుకుంటే మీ చేతుల్లో ఉంది. ప్రతి దానికి మందు వచ్చింది, కానీ మీరు భయపడద్దు, వేసుకోండి. ఈ రోజు మేము కూడా మీలాంటి ఒక సాధారణ జీవితంలో జరుగుతుంది. కాబట్టి కొంతమందితో పరిశీలన చేసి ఈ ఆయుర్వేద నిపుణులతో ఒక్కరు కాదు, ఇంత పబ్లిక్ సిటీ చేస్తున్నామంటే మామూలు విషయం కాదు. అందరూ దీన్ని పరిశీలించి చేసి మాకు సర్టిఫికేట్ ఇచ్చారు. కాబట్టి 95 నుంచి 1995 నుంచి మొట్టమొదటిసారి నుంచి మొత్తం త్రీ ఫార్మర్స్ జరిగింది సార్. అంటే ఇక్కడ మన ఇక్కడ ఒక డాక్టర్ ఉండే ఆయుర్వేద నిపుణుడు, మా శ్రీ విఠలరావు. ఆ సారు మన దేమ ఊర్లో ఉంటుండే, మన ఇక్కడ తేమ ఉందండి, తేమ ఊర్లో ఉండే. ఆయననే ఈ ఫార్మసీకి అప్పట్లోనే ఆస్తమా కనుక్కున్నాడు. కనుక ఫస్ట్ ఇక్కడ జరిగింది. ఇక్కడ నుంచి శంషాబాద్, మన మామూలు డిస్ట్రిక్ట్, రామన్గల్ స్టేట్ మొత్తం అండి,
మన తెలంగాణ స్టేట్లో మొత్తం ఎక్కడ ఎన్ని
మొత్తం ఆశ్రమాలు, శని మందిర్ మనదే, ఇక్కడ ఆశ్రమాలు మదనపల్లి ఇవన్నీ మన గుడి స్థాపితం కూడా జరిగింది.
మదనపల్లి శనీశ్వర టెంపుల్, తర్వాత షాద్నగర్.